Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని chillapalli handlooms నుంచి సంక్రాంతికి స్పెషల్ కలెక్షన్ చూపిస్తున్నానండి. అలాగే ఆఫర్ కూడా ఉందండి. తప్పకుండా షాప్కు విజిట్ చేయండి. కొత్త కొత్త వీడియోస్ కోసం మన vihara tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
chillapalli handlooms మంగళగిరిలో స్పెషల్ ప్రింట్ శారీస్, మంగళగిరి పట్టు cotton mix yarn sari without process ఎలా ఉందో అలాగే చేసిన చీర, మంగళగిరి చీర. వేరువేరుగా పంపించి ప్రింట్లు చేయించాము అని చెప్పి చెప్తాం, కానీ ఇప్పుడు అలా కాదు. మన మంగళగిరిలోనే తయారు చేసిన పట్టు కాటన్ మిక్స్ యార్న్ శారీకి మంగళగిరి ప్రింట్స్ ఇవి మనమే తయారు చేసుకున్నాం. డిజిటల్ ప్రింట్ లాగా చేశారు. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి, స్పెషల్గా ఉన్న డిజైనర్స్ వస్తాయి. ఈ చీర ధరలన్నీ 3150 రూపాయల దగ్గర నుంచి ఇప్పుడు 4500 రూపాయల వరకు ఉన్న చీరలు ఉన్నాయి. మంచి మంచి మోడల్స్, పండుగకి, పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి పట్టు చీర కట్టండి, ఎంత స్పెషల్గా ఉంటుందో చూడండి. ఈ చీర ఇట్లాగా పెద్ద బార్డర్, కంచి బార్డర్ వస్తుంది, డిజైన్ వస్తుంది. దాని మీద మనం మంగళగిరిలో వేసిన ప్రింట్, పళ్ళు. చాలా మోడల్స్ వచ్చినాయి, కొత్త కొత్త వెరైటీస్ వచ్చినాయి. శారీ విత్ బ్లౌజ్తో వస్తుంది ఈ చీరలన్నీ. అవి మన ప్రాసెస్ చేసిన శారీస్ అయితే బెన్నీ సిల్క్ చీరలు, వాటికి బ్లౌజులు రావని చెప్తారు కదా, వీటికి బ్లౌజులు వస్తాయి అన్ని చీరలు కూడా. ఇలాగ స్పెషల్గా ఉన్న వెరైటీస్ కొత్త కొత్త డిజైనర్స్గా వస్తున్నాయి ఇప్పుడు లేటెస్ట్గా ప్రింట్స్. మా చైర్మన్ చిల్లిపల్లి మోహన్ రావు గారు మనమే సొంతంగా ప్రింట్లు యూనిట్ పెట్టాము. మనము వేరే చోటకు పంపించి, జైపూర్ పంపించి కూడా ప్రింట్ చేసాము. అట్లాంటి ప్రింటే మనము ఇప్పుడు మనమే తయారు చేసుకుంటున్నాం. ఇదిగోండి, ఇది అక్కడికి ఒకప్పుడు జైపూర్ పంపించి ప్రింట్ చేయించాం. ఇప్పుడు ఇక్కడ మనం ప్రింట్ చేసుకున్న చీర ఇది. లేటెస్ట్ మోడల్స్ వస్తాయి, కొత్త కొత్త డిజైన్స్ ఇవ్వాలి, స్పెషల్గా ఉన్న చీరలు ఇవ్వాలి, మంచిగా ఉన్న మోడల్స్ ఉండాలి. మా దేవత కట్టుకున్న చీర ఇంకొకళ్ళకు ఉండకూడదు అన్నట్లుగా మనము చీరలు తయారు చేస్తుంటాం. అట్లాగే ఈ ప్రింట్స్ కూడా అంతే, స్పెషల్గా తయారు చేయించిన ప్రింటెడ్ వెరైటీస్, లేటెస్ట్గా వస్తున్న డిజైనర్ శారీస్కి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో తెలుసు. ఈ చీర మట్టల మీద చూస్తే, మీకు వీడియోలో చూస్తే కూడా మామూలుగా అనిపించవచ్చు. ఈ చీర కట్టుకుంటే తెలుస్తుంది ఈ చీర అందం. హ్యాండ్లూమ్ చీరలు ఏదైనా అంతే. ఇదిగోండి, బ్లౌజ్ కూడా స్మాల్ ప్రింట్ చేశారు. రూబీ క్లాత్ లైనింగ్ వేసుకొని ఈ బ్లౌజులన్నీ కుట్టించుకోవచ్చు. మంచి మోడల్స్ వస్తుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది, ప్యూర్ హ్యాండ్లూమ్సే ఉంటాయి. వేరు వేరే చీరలు చూసుకుని ఆ ఫోటోలు పెట్టి 2000కు వచ్చింది, 2500కు వచ్చింది అని అట్లా చెప్పొద్దు. మన చీరలు ప్యూర్ ఉంటుంది. ఒరిజినల్ పట్టుపురుగు దారంతో తయారు చేసిన మంగళగిరి పట్టు cotton mixture CDR spinning mill నుంచి తయారు చేసిన నూలు దారంతో తయారు చేసిన చీరలు లేటెస్ట్గా ఉంటాయి. స్పెషల్ డిజైనర్స్గా తయారు చేయించాం. పిచ్వాయి ప్రింట్ ఎంత గ్రాండ్గా ఉంటుందో తెలుసా. దీనికి సెల్ఫే వస్తుంది బ్లౌజు, కానీ మీరు ఈ చీర ఇంకా అందంగా కనపడాలి, మీరు ఇంకా మంచిగా ఉండడానికి ఇలాంటి లైట్ కలర్ కానీ ఈ గ్రీన్ కలర్ కానీ బ్లౌజ్ వేసుకోండి. ఛాయిగా ఉన్న వాళ్ళు ఈ చీర కట్టండి, అసలు ఎంత బాగుంటుందో. ఈ కలర్ చీర లాంటి చీర మీకు ఎక్కడా దొరకదు. అది మనం డైయింగ్ చేయించుకున్నది, మనమే సొంతంగా సృష్టి అని చెప్తాం కదా, అమ్మకి చీరలు అట్లాగే ఇస్తాం. ఇదిగోండి ఈ కలర్, ఇది కాపర్ కలర్, దానికి గోల్డ్ జరీ చేసింది. ఇది మన లోకల్ ప్రింట్, మనం మంగళగిరిలోనే వేయించిన ప్రింట్. ఇంతకుముందు వేరువేరుగా పంపించి చేయించేవాళ్ళం, ఇప్పుడు మనం ఇక్కడే తయారు చేస్తున్నాం. అందుకని చెప్పే ధరలు కూడా తగ్గించాం. ఇంతకు ముందులాగా అలాగా చెప్పలే, తక్కువ రేటు ఇప్పుడు 3000కే వచ్చేస్తే. స్పెషల్గా ఉన్న డిజైన్స్ ఇన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి. ఎంత డిజైనర్ శారీస్ లేటెస్ట్గా వచ్చినవి. ఈ కంచి బార్డర్ వచ్చి, ఈ స్టైల్ వచ్చి, ఇలా ప్రింట్ వచ్చిన చీరలు. ఇవి చీర మీద కూడా జరీగడ వస్తుంది, బుటా వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. దానికోసం అని చెప్పే ధర ఎక్కువ ఉంటుంది. ఈ ప్రైస్ వచ్చేసి 4350 రూపీస్. అయ్యో బాబోయ్! కానీ చీర చూసారా, 4350 రూపాయలు కాదు, మన పక్కన 40,000 రూపాయలు చీర కట్టుకున్నాము కూడా మన ముందు దిగదుడిపే. అంత మంచిగా వచ్చింది చీర. చాలా స్పెషల్గా తయారు చేసిన ప్రింట్ గ్రాండ్గా వస్తుంది. కలర్ కాంబినేషన్స్ చూడండి, ఎంత డిజైనర్స్గా తయారు చేశారు. లేటెస్ట్ వచ్చే మోడల్స్ ఉంటాయి, లైట్ వెయిట్ వస్తుంది. ప్రతి చీర అందంగా ఉండాలి, మీరు మహారాణుల్లాగా అనిపించాలనే ఉద్దేశంతోనే మనం ఇలాంటి ప్రింట్లు, ఈ వెరైటీస్ అన్నీ కూడా మంగళగిరిలో పట్టు cotton mix yarn light weight saris, ఆ చీరలకి మనము సొంతంగా ప్రింట్ చేసుకున్న చీరలు, స్పెషల్ డిజైనర్ శారీస్ గ్రాండ్గా ఉంటాయి. లేటెస్ట్ మోడల్స్ చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో బ్యూటిఫుల్గా ఉండాలి అంటే అంతే బ్యూటిఫుల్, ఇంకా దాన్ని మించింది అందం కనపడదు, అంత మంచిగా ఉంటాయి. షాప్ హైవే మీదే ఉంటుంది, కొండపనేని టవర్స్ దగ్గర, ఊరికి ఎదురుగా, ఊరికి ఆపోజిట్లోకి రావాలి, ఊర్లోకి పోవసరం లేదు మన షాప్ కోసం. ఈ చీర ఇంతకుముందు మనము కలంకారీ అది అక్కడ పంపించాం, కాళహస్తికి అని చెప్పాం. ఇప్పుడు మనమే చేస్తున్నాం. అన్నీ కూడా కంప్లీట్గా మంగళగిరి ప్రింట్సే చీరలు. స్పెషల్ ఏంటో తెలుసా, ఇప్పుడు మీరు ఏదన్నా చీర ఇస్తే ఆ చీర కూడా ప్రింట్ చేసి ఇస్తారు. కాకపోతే టైం చెప్పాలి, 2 రోజులు 3 రోజులు గ్యాప్ ఇవ్వాలి. టైమ్స్ ఇస్తే మనమే సొంతంగా యూనిట్ పెట్టాం కాబట్టి అక్కడ మనము మీరు కొనుక్కున్న చీరకి ప్రింట్ కూడా చేసి ఇస్తారు. ఇక్కడ నుంచి మనం యూనిట్ పెట్టాం. స్పెషల్గా ఉన్న వెరైటీస్, కొత్త కొత్త డిజైనర్ శారీస్ ఉంటాయి, లేటెస్ట్ మోడల్స్, మీరు కోరుకున్న ప్రింట్ చేసిస్తారు. మంచి మంచి మోడల్స్ ఉంటాయి, లేటెస్ట్గా వచ్చే డిజైనర్ శారీస్ ఉంటాయి.
షాప్కి వచ్చి వీడియో కాల్ చేస్తామని చెప్పొద్దు, డిస్కౌంట్స్ అడగొద్దు. మర్చిపోయాను, ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది. అమ్మలు 15వ తారీఖు వరకు, జనవరి 15 సంక్రాంతి పండుగ వరకు ప్రతి 11,500 రూపాయల కొనుగోలుకి 10,000 రూపాయలు ఇస్తే చాలు మీరు. అంటే 10,000 రూపాయలు కొంటే 1,500 రూపాయలు ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు. అలాగా మంచిగా ఆఫర్ ఉంది ఇప్పుడు, తీసుకోండి, వినియోగించుకోండి ఆఫర్ని. అమ్మలందరూ కూడా లేటెస్ట్గా తయారు చేస్తున్న designer sarees, grand sarees, special designers, latest మోడల్స్తో మనం సొంతంగా డైయింగ్ చేసుకున్న చీరలండి, మనం సొంతంగా ప్రింటింగ్ వేసిన చీరలు, స్పెషల్గా ఉన్న మోడల్స్ వస్తాయి. క్లాత్ కూడా చాలా ఫైన్గా వస్తుంది మీకు, మంచిగా ఉంటుంది. ఈ కలర్ మీద మంచి మెరుస్తున్నట్టు కనిపిస్తుంది. కొన్ని కొన్ని కలర్స్ని బట్టి అట్లా వస్తుంది. చాలా బాగుంటాయి, హుందాగా అనిపిస్తారు మీరు. లైట్ వెయిట్ ఉంటుంది, ఎంతసేపు కట్టుకున్నా సరే చీర మీకు ఇబ్బంది అనిపించదు. ఇదిగోండి, ఇది జైపూర్లో ప్రింట్ చేసిన చీర. ఇది దీని ధర చూసారు అనుకో, 4,650 రూపాయలు. ఇది జైపూర్లో ప్రింటింగ్ చేసింది. అందుకని చెప్పే ఇప్పుడు మనమే చేస్తున్నాం ప్రింట్లు. Latest models, special designer sarees చూసారు. ఇది ఎక్కడ దొరకనది, మన సొంతము. Only for available at Chillapalli handlooms. చేనేత సామ్రాజ్యం, 4 ఫ్లోర్స్, 4 అంతస్తుల బిల్డింగ్, అమరావతి రాజధానిలో అద్భుతమండి. చేనేత సామ్రాజ్యానికి అమ్మలందరికీ స్వాగతం చెప్తున్నాం. స్పెషల్గా ఉన్న మోడల్స్ ఉంటాయి. లేటెస్ట్ డిజైనర్ శారీస్ కావాలి, స్పెషల్గా ఉన్న చీర కావాలి, వేరే వాళ్ళు కట్టుకున్న చీర లాంటి చీర కాకుండా మా దేవతకు మాత్రమే దొరికే చీరలు మా దగ్గర ఉంటాయి. అందరి దగ్గర ఉండే చీర లాంటి చీరలు ఉండవు. అలా స్పెషల్గా ఉన్న డిజైనర్ శారీస్ ఉంటాయి. మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన చేనేత. Chillapalli handlooms, Mangalagiri.